ఫ్రెండ్స్, మొత్తం అయితే పొట్టేళ్ళు చూస్తా ఉన్నాం కదా, ఇక్కడ దగ్గర దగ్గర 60 నుంచి 70 పొట్టేళ్ళ వరకు అయితే ఉన్నాయండి. పొట్టేళ్ళు చూడచ్చు, ఇవన్నీ సేల్స్ పర్పస్లు అయితే ఉన్నాయి, చూడొచ్చు. ఇవి మొత్తం కూడా 70 పిల్లలు అయితే ఉన్నాయండి, చూడొచ్చు. ఇవన్నీ కూడా ఇక్కడ మామిడి తోపులో దగ్గర దగ్గర ఒక 70-80 ఎకరాల మామిడి తోపులు అయితే మేపుతూ ఉంటారు దీంట్లోనే. పిల్లలు అయితే మంచి క్లాస్గా క్వాలిటీగా ఉన్నాయన్నమాట. సరే, అన్నీ కూడా చూపిస్తాను. దీంట్లో గురించి డీటెయిల్స్ అన్నీ ఫర్దర్గా మాట్లాడదాం మనం. దీంట్లో పెద్ద సైజు పొట్టేళ్ళు కూడా ఉన్నాయండి. కొంచెం చిన్న పెద్ద అన్నీ మిక్సింగ్ అయితే ఉన్నాయి. ఇందులో లైవ్ వెయిట్ కావాలన్నా ఉంది మనకి, లేదంటే డైరెక్ట్గా అట్లే పొట్టేళ్ళైనా కూడా అమ్మడానికి అయితే సిద్ధంగా అయితే ఉన్నాయండి. దీంట్లో ప్రైజు డీటెయిల్స్ అన్నీ కూడా మాట్లాడదాం వీడియోలో. నెంబర్ అయితే టైటిల్లో డిస్క్రిప్షన్లో అయితే నెంబర్ అయితే ఇస్తాను. డైరెక్ట్గా వాళ్ళ నెంబర్ అయితే ఇస్తాను అనమాట. మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అయ్యి తీసుకోవచ్చు. సో పిల్లలన్నీ ఒకసారి కూడా మళ్ళీ ఒకసారి నీట్గా చూద్దాం. అంతా పెద్ద బ్యాచ్ అండి ఇదంతా, ఒక 60 పిల్లల పైన అయితే ఉన్నాయన్నమాట. ఇందులో లైవ్ వెయిట్ అనేది 450 ఆ విధంగా అయితే ఉందండి. 450 రూపాయలు అయితే లైవ్ వెయిట్ అయితే చెప్తా ఉంటారు. చూడొచ్చు పిల్లలన్నీ కూడా ఒకసారి. లైవ్ వెయిట్ కావాలన్నా ఉంది, లేదంటే అట్లా కూడా పిల్లలను చూసి అయితే మ్యారేజ్ చేసుకోవచ్చు అనమాట. నెంబర్ అయితే ఇస్తాను, అడ్రస్ అన్నీ కూడా నీట్గా చెప్తాం మనము. ఫ్రెండ్స్ చూసే అడ్రస్ వచ్చేసరికి అద్దవారిపల్లి గుండ్లూరు గ్రామం అండి, నియర్ kalikiri, kalikiri మండలం అనమాట. kalikiri నుంచి ఒక 14 కిలోమీటర్లు అయితే వస్తుంది అనమాట. పీలేరుకి అయితే ఒక 25 లోపల అయితే వస్తుంది అనమాట. 20-25 కిలోమీటర్ అట్లా వస్తుంది. kalikiri అయితే 14 కిలోమీటర్ వస్తుంది. గుండ్లూరుకి అయితే దగ్గర అనమాట, ఒక 2 కిలోమీటర్ల ఆ విధంగా వస్తుంది. గుండ్లూరు పంచాయతీకి వస్తుంది, అద్దవారిపల్లి అనమాట. ఇందులో అయితే మీకు 450 లైవ్ వెయిట్ అయితే చెప్తా ఉంటారండి, 450 రూపాయలు చెప్తాను. ఇందులో పెద్ద పొట్టేలు అయితే ఇదిగో ఈ సైజు పొట్టేలు అయితే ఉన్నాయన్నమాట లైవ్ వెయిట్కి. కాస్త చిన్న పిల్లలు కూడా ఉన్నాయి, అన్నీ కూడా లైవ్ వెయిట్ ఉన్నాయి, లేదంటే మామూలుగా కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే నెంబరు టైటిల్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ నెంబర్ అయితే ఇస్తాను. ఇక్కడంతా కూడా పిల్లలు అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండే జెన్యున్గా కావాలనుకుంటే మీరు వచ్చైనా తీసుకోవచ్చు, లేదంటే ఇక్కడికి వచ్చైనా బేరం చేసుకోవచ్చు, లేదంటే మీరు డైరెక్ట్గా ఫోన్ చేసైనా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట.
సో చూడొచ్చు, పిల్లలంతా కూడా 60 పిల్లల పైన అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎంత మొత్తం ఈ పరిసర ప్రాంతాల్లో లోకల్లో తెచ్చినటువంటి పిల్లలే ఇవంతా కూడా, బయట ఎక్కడ తెచ్చింది కాదు, లోకల్ రైతుల దగ్గర తెచ్చి మేపుతున్న పిల్లలు అనమాట. సో అన్ని ఫెసిలిటీస్కు ఇక్కడైతే అవైలబుల్లో ఉన్నాయి పొటేన్లకి. దీంట్లో పెద్ద పొటేన్లు అయితే అమ్మాలనేసి మనకు చెప్పిండారు అనమాట. సో పెద్ద సైజు పొటేన్లు చూసుకోవచ్చు. ఈ సైజు పిల్లలు అయితే పెద్ద సైజు పొటేన్లు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయన్నమాట. ఇందులో కాస్త చిన్న సైజు పిల్లలు అయితే ఉన్నాయి, అవి అయితే కొద్ది రోజుల తర్వాత అయితే అమ్మడానికి అయితే ఉంటాయి అవి కూడా. సో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే పెద్ద సైజు పొటేన్లు లైవ్ వెయిట్ కావాలని ఉంది, లేదంటే అలాగే కూడా కావాలి అనేది అవుతుంది అనమాట. ఇంకా లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే, మనం లైవ్ వెయిట్ మీట్ మాట్లాడుకుంటే పెద్ద సైజు పొటేన్లు ఒక 18, 20 ఆ విధంగా మీట్ పర్పస్లో బయటకు ఉన్నాయి. ఇంకా లైవ్ వెయిట్ అంటే పెద్ద సైజు ఇంకా లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే మనం వచ్చి 35 నుంచి 45 మధ్యలో ఆ విధంగా లైవ్ వెయిట్ అయితే ఇచ్చేది కూడా కాస్త ఒక 2 కిలో ఇటు అటు ఉంటాయి అనమాట. మీట్ పర్పస్లో 18, 20 కిలోలు ఆ విధంగా అయితే ఉన్నాయి. చాలామంది లైవ్ వెయిట్ మీట్ పర్పస్లో ఏదైనా ఉంటే చెప్పు అంటారు కాబట్టి సో వాళ్ళ కోసం అనేసి ఇదైతే ప్రత్యేకంగా వీడియో చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉండేవాళ్ళు నెంబర్ అయితే స్క్రీన్ పైన మన టైటిల్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఇస్తాను. అడ్రస్ అన్నీ మళ్ళీ ఒకసారి మాట్లాడుకుందాం. అద్దవారిపల్లి, గుండ్లూరు పంచాయతీ, kalikiri మండలం. kalikiri కి 14 కిలోమీటర్ వస్తుంది, పీలేరుకి వచ్చి ఒక 25 కిలోమీటర్ లోపల అయితే వస్తుంది అనమాట. సో ఆ విధంగా అయితే ఉంది, నియర్ మహల్. ఓకే అయితే అండి.